నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అందులో భాగంగా ఇప్పుడు రైతు అందరూ మేజర్ సమస్య ఒకటి ఏర్పడ్డది. అదేంటంటే ఈ రాజకీయాలు కాదు, రాజకీయాలతో ప్రజలకు సెంటు పర్సెంట్ కూడా ఆడ ఏం లాభం జరుగుతలేదు. కానీ ఈరోజు లాభంగా మార్చుకుందాం, వ్యవసాయం చేద్దాము, వ్యవసాయం చేసి నలుగురికి అన్నం పెడదాము, నలుగురికి ఆ సేవ చేద్దామని రైతు ఎంతో ఆశతోటి వ్యవసాయాన్ని ఎన్నుకుంటాడు. ఈ రోజు ఏది వ్యాపారాలు చేసినప్పుడు ఆ వ్యాపారం లాభం వస్తలే అని చెప్పేసి ఇంకో వ్యాపారం ఎన్నుకుంటాడు. కానీ రైతు మాత్రం భూమి మీద ప్రేమతోటి వ్యవసాయమే చేస్తూ ఉంటాడు. ఆ వ్యవసాయం చేసి అందులో వచ్చిన దాన్ని నలుగురికి అన్నం రూపంలో అందిస్తూ ఉంటాడు. అలాంటి రైతు ఈ రోజు యూరియా కొరత ఏర్పడి గంటల గంటల లైన్లో నిలబడి ఉండాల్సిన సందర్భం ఏర్పడ్డది. గతంలో కూడా ఇలాంటి సందర్భం వచ్చింది. తర్వాత తెలంగాణ ప్రభుత్వంలో ఏ రోజు కూడా యూరియా కొరత అనేది ఏర్పడలేదు. కానీ ఇప్పుడు సీజన్ స్టార్ట్ కాక ముందుకే యూరియా కొరత అని ఏర్పడతా ఉన్నది. రైతులంతా ఆ రోడ్లెక్కి ఇబ్బందులు పడే సందర్భం ఉన్నది. యూరియా బస్తాలు విపరీతంగా లోడ్ జరుగుతూ ఉన్నది. ఆల్రెడీ నిన్న ముఖ్యమంత్రి గారు అక్కడ కేంద్ర మంత్రికి సంబంధించి వాళ్ళని కలిసిండు. కలిసి యూరియా కొరత ఉండొద్దు, యూరియా కొరత సృష్టించొద్దు, రైతుల బాధలు తీర్చాలి అని చెప్పేసి ఆయన నిన్న కలిసిండు. ప్రజలందరూ కూడా గమనించాలి, గమనిస్తా ఉన్నారని చెప్పేసి అనుకుంటాం. ఇంకోటి, ఈరోజే పేపర్లో యూరియా కొరత కాదు, యూరియాను తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఎక్కువ మోతాదులో వాడుతూ ఉన్నారు. అది ఆల్రెడీ పోయిన దానికంటే ఒక పన్నెండు శాతము పోయిన సీజన్లో వాడిండ్రు. ఇప్పుడు దాన్ని తగ్గి, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో వాడుతున్నారు కాబట్టి తగ్గిస్తాను అని చెప్పేసి కేంద్ర మంత్రి గారు అది ఇచ్చిండ్రు. అదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, టీఆర్ఎస్ వాళ్ళను బీజేపీ వాళ్ళను వీళ్ళిద్దరు ఒకటి కాబట్టి యూరియా కొరతను సృష్టిస్తా ఉన్నారని చెప్పేసి అంటారు. రైతులు ఆలోచన చేయాలి. రాజకీయాలతో రైతులకు పని లేదే, రైతులకు రాజకీయాలతో పని లేదు, ఆలోచన చేయాలి కదా. మేము ఈ పబ్బాలు కట్టించుకోవడానికి ఒకరి మీద ఒకరు సాకులు చెప్పుకుంటే నడుతుందా ఇది? నిజంగా రైతులకు ఏమైనా యూరియా కొరత లేదంటారు. యూరియా కొరత లేదన్నప్పుడు ఏం చేస్తారు? నానో యూరియాని వాడాలంటారు. నానో యూరియా వాడడం వల్ల గీకి ఫలితాలు ఉన్నాయి, ఇది ఉన్నది అని చెప్పేసి ప్రతి ఊళ్ళలో క్షేత్రస్థాయిలలో ఎందుకు వ్యవసాయ శాఖ ముందే మీటింగ్లు ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఎందుకు ఏర్పాటు చేయలేదు? నానో యూరియా వస్తుంది, ఎక్కువ మొత్తంలో దిగుబడి వాడుతా ఉన్నారు అని చెప్పేసి క్షేత్రస్థాయిలో ఎందుకు ఆడ సఫిషియెంట్గా ఎందుకు పని చేయలేకపోతా ఉన్నారు?
చెప్పాలి కదా. ఇది చేస్తే లాభం. ఏదో తూతు మంత్రంగా ఎక్కడో మూలకు వచ్చేసి ఒకరోజు పేపర్లో ప్రకటన చేసి మేము నానో యూరియా గురించి పెద్ద ప్రచారం చేసినాం నడుతాది. ఈ రోజు ఏదైనా కార్యక్రమాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలంటే పెద్ద పెద్ద పేపర్ యాడ్లు ఇచ్చేసి, పెద్ద పెద్ద తతంగాలు ఇచ్చేసి, మేము ఈ కార్యక్రమాలు చేసినామే, మా ప్రభుత్వం గిజ్జేసిందా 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 పెద్ద పెద్ద యాడ్లు ఏర్పాటు చేస్తారు. అడుగడుకు ఒక పెద్ద ఫ్లెక్సీ కడతారు, ఒకటి పదివేలు ఇరవై వేలు ముప్పై వేల ఫ్లెక్సీ కడతారు, మీ యొక్క ప్రచారాలు చేసుకుంటారు. కానీ రైతుకు కొరత ఏర్పడతా ఉన్నది కాబట్టి దానికోసము మేము ఇది వాడండి అని చెప్పేసి పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి ఊళ్ళల్లో క్షేత్రస్థాయిలో ఎందుకు పరిశీలన చేయలేకపోతారు అని చెప్పేసి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులను అడుగుతా ఉన్నాం. ఆ బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు. ఎందుకంటే ఒకరి మీద వాళ్ళు అభాండాలు వేసుకోవడం అయితే ఎవరికి నా ఎవరికి లాభం జరుగుతుందండి? ఇది ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇది మాత్రం ముమ్మాటికి ప్రభుత్వం యొక్క తప్పిదమే. మీ ఏదైనా కార్యక్రమం చేస్తానంటే అది ఎక్కువ మొత్తంలో ప్రచారం చేయాలి. మీ ఆర్భాటాల కోసము మీ బొమ్మల కోసం ప్రచారం చేసుకుంటారు. కానీ మరి నానో యూరియా వాడండి, నానో యూరియా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి అగ్రికల్చర్ ఆఫీసర్లను ఇప్పుడు ఒక మండలంలో ఒక మండలంలో కనీసం ముప్పై గ్రామ పంచాయతీలు ఉన్నాయనుకుందాం. ఆ ముప్పై గ్రామ పంచాయతీలల్లా ఏవో ఉంటాడు. రోజొక్క మన రోజొక్క ఊరు తిరిగినా కూడా రోజొక్క ఊరు తిరిగి మీటింగ్లో చేసి వాళ్ళ ప్రచారం చేస్తే ఆడ ముప్పై రోజులు అవుతుంది. కానీ ఎందుకు చేయలేకపోయారు? ఏదో ఒక్క రోజు ఇచ్చే పేపర్లు ఇచ్చేసి యూరియా కొరత, ఇది నానో యూరియా వాడండి అని చెప్పేసి పోతాను, ఈరోజు కొరత ఉన్నదని చెప్పేసి అంటారు. ఏదేమైనప్పుడు రైతులను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి TRnijam నుంచి తెలియదు. ఎందుకంటే దానికి సంబంధించిన ప్రత్యామ్నాయ ప్రచారం ఆర్భాటం లేకుండా చేయాలి. మేము పేట ఫోటోలు మాత్రం ఓ పెద్ద ఫ్లెక్సీలు వేసి పెద్ద పెద్ద కథలు వేసి ప్రజాధనం వృధా చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఇబ్బంది అవుతా ఉన్నది, ఆలోచన చేయాలి. ఇంకోటి, కల్తీ కల్లోలం, హైదరాబాద్ లో ఐదుగురు మృతి, నిమ్స్లో ముప్పై ఒక మందికి చికిత్స, పెరుగుతున్న బాధితుల సంఖ్య, పోలీసుల అదుపులో ఏడుగురు నిందితులు. అవుతుందానే ఇదంతా ఎవరు కల్తీ కళ్ళు తాగేటోళ్ళంతా ఎవరు? అక్కడ కన్నెత్తి చూస్తాను ఈ ప్రభుత్వాలు. ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్యాలను కాపాడే వ్యవస్థలో ఒక వ్యవస్థ ఉంటుంది, దాని సమ ఆబ్గారీ శాఖ ఉన్నది, దానికి ఎందుకు దాన్ని పట్టించుకోలేకపోతాను ఆలోచన. ప్రాణాలు పోయేంత వరకు చూస్తాను అనే సిగ్గుసేటు కాదా? ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదా? ఎందుకు చేస్తారో ఇది ఆలోచన చేయకపోతే ఇక జనాలు ఇక మిమ్మల్ని ఏం చేస్తారు? ఇక మేము కలుపుకొని మేము కథలు చేసుకొని ఉంటారు. ఏ ఒక్క రాజకీయ నాయకుడు కళ్ళు కాంపౌండ్ పోయి మందు తాగుతాడు. మరి లేనప్పుడు ప్రజలు దానివల్ల ఎందుకంటే తాగితే వాళ్ళ ఆరోగ్యాలు పాడైతాయి అని చెప్పేసి కదా మీరు అక్కడ పోంది. మరి మీకు కూడా మరి కళ్ళు కంపలు అని పెట్టడం వల్ల ప్రజల ఆరోగ్యానికి నష్టం జరుగుతుందని చెప్పేసి వాటిపైన ఎందుకు చర్యలు తీసుకోలేకపోతారో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాం. ఎందుకంటే ప్రజల ఆరోగ్యం మీకు పట్టదా అండి? ప్రజల ఆరోగ్యాలు మీకు గిట్టుబాటు కాదా? ప్రజలు వాళ్ళు చచ్చిపో చచ్చిపోయినా పట్టించుకోరా? మళ్ళీ వచ్చి ప్రకటన రావాలా? ఖచ్చితంగా హైదరాబాద్ లో నిమిషం ఉపయోగమైన చికిత్స, పెరుగుతున్న బాధితుల సంఖ్య, పోలీసు అదుపులో ఏడుగురు నిందితులు. సమస్య జరిగే ముందుకే ఏం జరుగుతుందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటది. కానీ అంత జరిగిన తర్వాత చర్యలు చేస్తే ఉంటది, ఏం పోతే ఉంటది.
చూద్దాం. రాజధాని హైదరాబాద్లోని కల్తీకల్లు మహమ్మారి తీవ్ర విషాదం మిగిల్చింది. అస్వస్థతకు గురైన వారిలో ఐదుగురు మృత్యువాత పడ్డారు. వీరిలో ఒకరు రెండు రోజుల క్రితమే మృతి చెందగా బుధవారం వెలుగులోకి వచ్చింది. ఆసుపత్రి చికిత్స పొందుతూ మంగళవారం మరొకరు, బుధవారం ముగ్గురు కన్నుమూశారు. వేర్వేరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బాధితులందరినీ నిమ్స్కు తరలిస్తున్నారు. మంగళవారం రాత్రి పదిహేను మంది ఉండగా బుధవారం సాయంత్రం ముప్పై ఒకటి మందికి పెరిగింది. ఈ కేసులు కేవీహెచ్ పోలీస్ స్టేషన్లకు మూడు కేసులు నమోదైన ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. బాధితుల సంఖ్య పెరుగుతుంది. బాలనగర్ జోన్లో పోలీసులు మేడ్చల్ జిల్లా వైద్యాధికారికి ఉమ్మ అబ్గారి అధికారులు సమన్వయం చేసుకుంటున్నారని చెప్పేసి అంటారు. ఏదో జరిగే ముందు చూసుకోవాలి కదా, మీ ప్రభుత్వం జీతాలతో ఎక్కడ ఏం జరుగుతుందో చూడాలి, కానీ ఇది ఏమవుతుందో చూస్తలేరు. ఇక్కడ కూడా ఇంకా ఇంకా విపరీతంగా జరుగుతాను. ఇప్పుడు జిహెచ్ఎంసీలను అయితే విపరీతమైన అక్రమ నిర్మాణాలే, విపరీత కనీసము వాళ్ళకి ఫోన్ చేస్తే మేము చూస్తామంటారు తప్ప వాడిని కూల్చిన దాఖలాలు లేవు. కానీ వాళ్ళ పరిధిలో జరుగుతూ ఉంటది కదా. ఇక్కడ జరుగుతున్నప్పుడు చైన్ మెయిన్లు ఉంటారు, దానికి సంబంధించిన టీపీఎస్ వాళ్ళు ఉంటారు, టీ టీపీఎస్ వాళ్ళు ఉంటారు, దానికి సంబంధించిన ఏసీపీ వాళ్ళు ఉన్నారు, దానికి సంబంధించిన కమిషనర్లు ఉన్నారు. వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు అక్రమ నిర్మాణాలు విపరీతంగా జరుగుతూ ఉంటే వాటిని మాత్రం కూల్చలేకపోతా ఉంటారు. ఎవరన్నా నోటీసులు ఇస్తే వాళ్ళ వాళ్ళకి ఏమన్నా అప్లికేషన్లు ఇస్తే వాళ్ళు నోటీసులు ఇచ్చినవే అంటాను. మేము ఆల్రెడీ నిన్న సంబంధించి కూడా పోయినాము, ఏది మన చందానగర్ శేర్లింగంపల్లి చందానగర్ ఆ దగ్గర పోయి ఇక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతాయి అని చెప్పేసి అక్కడ టీపీఓ టీపీఎస్ రమేష్కి చెప్తే మాకు చైన్మెన్ లేరు, ఏం చేయాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. అక్రమ నిర్మాణాలు జరుగుతా అంటే ప్రభుత్వం రావాల్సిన ఆదాయం రాదు, ఇక్కడ ఆఫీసర్లను ఫుల్ఫిల్ చేయరు, వీళ్ళు పోవడానికి ఇబ్బంది పడతారు, మ్యాన్ పవర్ లేదు మేము ఏం చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు. దీనిపైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి, కమిషనర్లు కానీ ఆ సంబంధించిన టీపీ టీపీఎస్లు కానీ. ఎందుకంటే పెద్ద వ్యవస్థ ఉన్నది, ఆ వ్యవస్థలో ఆదాయం రావాల్సిన కాడ ఆగిపోతా ఉన్నది, అక్రమ నిర్మాణాలు పెరిగిపోతా ఉన్నాయి. అక్రమ నిర్మాణం అరికట్టడంలో జిహెచ్ఎంసీ అధికారులు విఫలమయ్యారు అని చెప్పేసి రోజు పేపర్లో మన పేపర్లో కూడా పెద్ద వార్త కూడా వచ్చింది. దానిపైన ఎందుకు మీరు చర్యలు చేయలేకపోతారు సార్? ఇది కమిషనర్ గారు, ఏసీపీ గారు దీనిపైన ఎందుకు చర్యలు చేయలేకపోతారు? మున్సిపల్ శాఖ అధికారులు నిద్రపోతారు అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. చూడాలి. నేను మొన్న నిన్న ఒక చూసిన విజువల్స్ మీకు పెడతా ఇప్పుడు. అది ఇదే విజువల్. ఆయనే చిన్న సొరంగంలో మన వాటర్ ట్యాంక్ దగ్గర, మియాపూర్ వాటర్ ట్యాంక్ దగ్గర ఐదు అంతస్తుల బిల్డింగ్ చేసిండ. ఐదు అంతస్తుల బిల్డింగ్ చేస్తే అటు ఇంతవరకు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కూడా చూసే ఆస్కారం కూడా వాళ్ళ దగ్గర టీపీఎస్ల దగ్గర లేకుండా పోతుందంటే మనం ఏం చేయాలనో TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇది ఇది చర్య తీసుకోకపోతే రేపు పొద్దుగాల ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి దీనిపైన మీరు ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. మీరు చర్య తీసుకుంటారా లేకపోతే దానిపైన ఏదైనా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గాన్ని ఏమైనా ఎంకులాడతారా చూడాలి. ఎందుకంటే మీకు జీతాలు వస్తాయి కదా, ఇప్పుడు మీరు ఫ్రీ కూర్చొని జీతాలు తీసుకోవడానికి కాదు కదా. ఇది ఏం జరుగుతుంది, ఏం పోతుంది, ఎంత పర్మిషన్ అయినా ఆలోచన మీకు ఉంటుంది కదా. మ్యాన్ పవర్ లేకపోతే సంబంధిత వాళ్ళకి చెప్పాలి. చెప్పకుండా మ్యాన్ పవర్ లేదే ఆదాయం వస్తుంది కదా, మీరు దాని పరి ఆదాయం వస్తే ఆదాయం ఉద్యోగం కూడా ప్రభుత్వం క్రియేట్ చేస్తుంది కదా. మీకు ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని సక్రమంగా నిర్వహించాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం.
ఇంకోటి, కృష్ణా జిల్లాలో కేసీఆర్ ద్రోహం, కృష్ణా జిల్లాలో కేసీఆర్ ద్రోహం వెయ్యి రెట్లు అధికం. ప్రజాభవన్లో ప్రజా పవర్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేసిండ్రు. అందులో ముఖ్యమంత్రి గారు, సంబంధిత మంత్రులంతా ఏర్పాటు చేసి అందులో కృష్ణా జిల్లాలో కేసీఆర్ వెయ్యి వెయ్యి రెట్లు ద్రోహం చేసిండ్రు. ఉమ్మడి పాలనలో కన్నా ఆయన హయాంలోనే, కేసీఆర్ హయాంలోనే విపరీతమైన అన్యాయం జరిగిపోయింది. జగను భారత అధినేత అనుబంధానం ఆ విధంగా ఉన్నది, అప్పుడు రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిరని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నా మాట్లాడిండు. కేసీఆర్ ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించ ఫామ్ హౌస్ మంత్రుల బృందాన్ని పంపిస్తా, ఒకవేళ ఇది మీరు మీ వల్లనే అన్యాయం జరిగిపోయింది, కృష్ణా జిల్లాలో మీ వల్ల ద్రోహం జరిగిపోయింది అని చెప్పేసి మేము అంటాను. కాదు, లేదు లేదు మీరు జరగలేదు, మీరే చేస్తారని చెప్పేసి అని మేము అంటారు. కాబట్టి నేను మీ ఫామ్ హౌస్కి పంపి అంటే కూడా కంపల్సరీగా మా మంత్రుల బృందాన్ని అక్కడికి పంపించి ఏర్పాటు చేసి, ఎందుకంటే కృష్ణా జిల్లాలో అక్కడ జరిగిన దాంట్లో ఎవరు తప్పిదం ఉందనేది మనం మేము నిరూపిస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అసెంబ్లీ సమావేశం ఆరోగ్యం సహకరించకపోతే కుర్చీ వేసుకొని కూర్చోండి, మంత్రుల బృందాన్ని పంపిస్తా, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోని చర్చ పెడతా, మాకు అసెంబ్లీ నిర్వహిద్దాం, మీ అనుభవంతో సూచనలు చెప్తే స్వీకరిస్తా, అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ అనుమతితో నిపుణులు కూడా పంపిస్తాం, అన్ని పార్టీల సూచనలు తీసుకుంటాం, చర్చల్లో ముఖ్యమంత్రి కూడా ఉండాలని పెద్ద ఆయన కోరుకుంటే ఫామ్ హౌస్ నేను కూడా వస్తా, నాకేం బేస్ బేసేజాలు ఏం లేవు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తాను. ఎందుకంటే ఇక నిన్న వాళ్ళు పెట్టిండ్రు, మీరు చర్చకు రమ్మన్నారా, చర్చ కోసం మీరు ఎందుకు పారిపోయారు అని చెప్పేసి నా టీఆర్ఎస్ నాయకులు చెప్పారు. దానికి సంబంధించిన దాంట్లో వీళ్ళు దాని ప్రజెంట్ పవర్ ప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ మీరు ఆరోగ్యం బాగాలేదంటారు కాబట్టి మీకు రమ్మంటే మీ ఫామ్ హౌస్లోకి వచ్చి ఇక్కడ మాకు అసెంబ్లీ నిర్వహిస్తాం, మీ సూచనలు సలహాలు తీసుకుంటాం, ఎందుకంటే మీరు అనుభవం ఉన్నటువంటి నాయకులు కాబట్టి మీ అనుభవాలు అవసరం, మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది, మీరు చెప్పకుండా ఇంట్లో ఉంటే ప్రయోజనం లేదని చెప్పేసి అంటారు. ఇప్పుడు వాస్తవానికి ఇంకోటి కూడా చెప్తా ఉంటాం, ఒక ఉద్యోగస్తుడు ఉంటాడండి, ఇది అందరూ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఒక ఉద్యోగస్తుడు ఉంటాడు, ఉద్యోగస్తుడు ఉద్యోగానికి రాకపోతే ఆయన మీద చర్యలు తీసుకుంటారా తీసుకోరా మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇప్పుడు రాజకీయాలలో గెలిచిన ఎమ్మెల్యేలు గెలిచినటువంటి నాయకులు చట్టసభలోకి పోకుండా ఇంట్లో కూర్చుని వాళ్ళపై చర్యలు తీసుకోవాలన్నా వద్ద ప్రజలే ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. వరద జలాల్లో వాటాలు లెక్క కడదాం, వరద జలాలు తీసుకెళ్తున్నామని ఏపీ సీఎం అంటున్నారు, మీకెంత వాటానో లెక్క తెలుసుకున్న తర్వాత తొలుత మేము ప్రాజెక్టు కట్టుకుంటాం, ఆ తర్వాతే దిగువన మీరు కట్టుకోవాలి, ఎవరు ఏ ప్రాజెక్టు కట్టుకోవాలో గోదావరి బోర్డు వద్ద కూర్చొని మాట్లాడుకుందామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ విషయాన్ని చెప్తా ఉన్నారు. ఏపీకి అరవై నాలుగు శాతం ఇచ్చి తెలంగాణ ముప్పై మూడు నాలుగు ముప్పై ఆరు శాతం ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలన్నారు. ఐదు వందల డెబ్బై ఐదు వందల డెబ్బై టీఎంసీలు ఇవ్వాలని ట్రైబ్యునల్ వాదనలు వినిపిస్తున్నాం. కమిషన్ల కోసమే తమ్మిడిశెట్టి నుంచి మేడిగడ్డ ప్రాజెక్టుకు మార్పు, కృష్ణా జలాలకు కాళేశ్వరంపై ప్రజ పవర్ ప్రజెంటేషన్ అని చెప్పేసి మనం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏర్పాటు చేసిందని చెప్పేసి అది ఇచ్చారు. ఏదేమైనప్పటికీ రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల వ్యక్తులు చేయాలి తప్ప ఇవాళ రాజకీయ పబ్బం గడపని వాళ్ళని మాట్లాడొద్దు. ఈ రోజు ఎలక్షన్ వస్తానే అని చెప్పేసి, నోటిఫికేషన్లు వస్తానే అని చెప్పేసి అంటా ఉన్నారు. అది మాత్రం ఎవరికి లాభం జరుగుతుంది? వాళ్ళ వాళ్ళ పార్టీల నాయకులకు మాత్రమే లాభం జరుగుతుంది. ప్రజలను ఉర్రూతలూగిస్తాం, రాండాయా మన ఎలక్షన్లు వస్తానని మా పార్టీకి వెళ్తాం, మేము మీరు గెలుస్తారని కన్నా చెప్తాను రానే, ఈ పార్టీ గెలిస్తే మీరు గెలుస్తారు అని చెప్పేసి చెప్తాను రా. ఈ యొక్క కార్యకర్త కన్నా ఆ కార్యకర్తను గెలిపిస్తారా మీరు? మీకు ఓట్లేసిన కార్యకర్తలను పట్టించుకుంటారా? రాండా ఓట్లేస్తారు మా పార్టీకి మీటింగ్లో రాండా, మా పార్టీకి మీటింగ్లో రాండా అని ఆ యొక్క కోళ్ళని కుక్కినాడు కొట్టి పంపుతా ఉన్నారు. ఓట్లు వేస్తాండ్రు, ఆ ఓట్ల కాడికి వస్తారు, ఇంత మందో ఇంత బిర్యానీ అయితే తమ్లా చేసి మావాడు సూపర్ సూపర్ కత్తి సూపర్ అని వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటాను. పాపం ఇల్లు లేదు ఒకడు, ఆ వాకిల్ లేక ఒకడు, భూమి లేక ఒకడు, పెన్షన్ రాకోడు, ఆగమాగం అవుతాడు. ఇప్పుడు వాస్తవానికి నిన్న మనం ఒకటి చూసినా, ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి వాళ్ళు ఏ రోజైనా కూడా మాకు ఒక లక్ష ఒక యాభై కోట్ల అప్పు జరిగింది, అప్పు జరిగిందని చెప్పేసి నష్టపోయిన చచ్చిపోయిన ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? ఎప్పుడు చచ్చిపోయినా కూడా ఓ పెన్షన్ రాలేదని కూడా చచ్చిపోతాడు, మాకు కరెంట్ రాలేని ఉద్యోగం రాలేని కూడా చచ్చిపోతాడు, మాకు ఈ వసతులు ఏమని కూడా చచ్చిపోతాడు. అంటే మీరైతే ఎప్పటికి బాగానే ఉంటా ఉన్నారు, కానీ వీళ్ళని మాత్రం చంపేస్తా ఉన్నారు. ఈ ప్రజలను చంపేస్తాను రా మీరు కాదా? ఆ మీకు ఓట్లేసిన ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుందో చెప్పాలి. ఒక్కొక్క కూలాల కనీసం రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఏది లేదు. మేము అది చేసినాం, గత ప్రభుత్వం ఇది చేసినాం, ఈ ఏ ప్రభుత్వం వల్ల ఏ ఒక్క సామాన్యునికి లాభం జరిగిందని చెప్పాలి. రాజకీయ నాయకులు ఈ రోజున నాయకులు చిన్నకున్న బస్ సైకిల్ మీద తిరిగేటోడు బండి కొన బండి కారు కొన కారు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడతాను, కానీ ఓటేసిన పేదలు మాత్రం అట్నే ఉంటారు. నిన్న బసకత బసవతారకం దగ్గర ఆ పేదల గూడు ఎవరు ఎవరు వింటారా పాపం? వాళ్ళ గుడిసెలకు వాళ్ళ నివాసం ఏర్పడుతున్న వాటిని కూళ్ళ కొట్టి బయటికి పంపించే సందర్భం. వాళ్ళ ఆర్తనాదాలు ఎవరు వినాలి? దానిపైన ఎవరు చర్చ ఏం చేయరు, ఏదో తూతూ మంత్రంగా పోయిర్రు, ఆ పని చేయరు. ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వము వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు పెన్షన్లు పెంచుతామని చెప్పేసి అన్నారు. దాని గురించి ఎక్కడన్నా ఎవరన్నా మాట్లాడతారా? వాళ్ళ పక్షాన మాట్లాడతారా? వాళ్ళకి ఇస్తానన్నారు, ఖచ్చితంగా ఇస్తాము, ఎప్పుడు ఇస్తారని అడుగుతారా? మీరు ఇది చేసిర్రు అంటే మీరు ఇది చేసిర్రు, మీరు ఇది చేసిర్రు, ఇది ఎవరికి కావాలనే మీరు ఆ పని చేయలేదని చెప్పేసి మీకు అధికారం ఇచ్చారు సార్. కాకపోతే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది ఆలోచన చేయాల్సిన సందర్భం. ఏకకాలంలో రుణమాఫీ జరిగింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేసిండ్రు, మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేస్తామంటారు. అందులో కొన్ని తప్పులు ఉన్నాయి, దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం అక్కడ ఉన్నటువంటి సంబంధించిన అధికారుల పైన ఉన్నది. ఎందుకంటే ఇందిరమ్మ కమిటీలు ఏం ఏం చేస్తాయని పెట్టిరా నాకు అర్థం కాదు. ఇందిరమ్మ కమిటీలు వాళ్ళ వాళ్ళ రాజకీయ నాయకుల వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకే పెట్టుకున్నాయి. ఆడ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాలేదా? రేపు ఎలక్షన్ పోతే వాళ్ళు ఏమంటారో ప్రజలు, ఏ పార్టీని ఏమంటారో అర్థం కాని సందర్భంలో ఉన్నది. అయితే వాళ్ళకి నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిజంగా పేదోనికి ఇల్లు వస్తాయని ఆశ ఉండే, కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ చుట్టాలకి వాళ్ళ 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 వాళ్ళకే పెట్టుకొని అసలు పేదోనికి ఇల్లు లేకుండా చేస్తారు కదా.
ఎవరో న్యాయం చేసిర్రో TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. ఇది ఏపీకి అరవై నాలుగు శాతం, తెలంగాణకు ముప్పై నాలుగు శాతం కావాలి సరిపోద్ది అని చెప్పేసి ఆ రోజు అన్నారు. అది దానిపైన ఇదంతా జరుగుతూ ఉన్నదని చెప్పేసి ఆ చెప్తా ఉన్నారు. ఇంకోటి సాక్షి పేపర్ల కల్తీ కళ్ళకు మరో నలుగురు బలి, ఆరుకు చేరిన మృతుల సంఖ్య, మృతులలో ముప్పై రెండు మందికి చికిత్స, వీరిలో నలుగురు పరిస్థితి విషమం, కళ్ళు దుకాణ నిర్వాహకులు అరెస్టు, బాధితులకు పరామర్శించిన మంత్రి జూపల్లి. నిమ్స్లో జరుగుతున్న పరామర్శించడానికి వచ్చిండ్రు. అయితే జరగక ముందుకే దానిపైన అరికట్టాల్సిన అధికారులు ఏం చేస్తానంట సార్? ఏం చేస్తానంట సార్? అది అది చేయాలి కదా. ఇవాళ నిజంగా చెప్తాను, అట్లా చెప్తారా ఇట్లా చెప్తారా అని మళ్ళీ ఒక కథ. మీరు ఎప్పుడంటే అప్పుడే అసెంబ్లీ అసెంబ్లీ మండలి సమావేశాలు ఏర్పాటు చేస్తాం, లేదంటే ఎర్రవల్లి ఫామ్ పంపుతామని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తామని చెప్పేసి వార్త ఇచ్చిండ్రు. సార్వత్రిక సమ్మెకు ప్రశాంతం. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా హైదరాబాద్ అమరవీరుల స్మారక స్తూపం వద్ద జేఏసీ సభ్యుల ఆ ధర్నా. నాలుగు లేబర్ కోర్టులను వ్యతిరే వ్యతిరేకిస్తూ లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ నినాదించిన కార్మికులు కాబ వాళ్ళ కొత్త చట్ట వాళ్ళ వాటిని తీసేయాలని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తారని వార్త ఇచ్చిండ్రు. నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ తొమ్మిది వేల కోట్ల బిగ్ భూదంద. గోపనపల్లిలో తొమ్మిది తొంభై ఎకరాల సర్కారు పెద్దలకు తొంభై తొంభై ఎకరాలకు సర్కారు పెద్దల ఎసరు. భాగ్యనగర్ ఎస్టీఓ దక్కనికి భూమిపై కన్ను. గుట్టు చప్పుడు కాకుండా బసవతారక నగర్ ఖాళీ. గుడిసెవాసులను బలవంతంగా వెళ్ళగొడుతున్న వైనం. తీగలాగితే బయటపడిన తొంభై ఎకరాల భూదందా. తెర వెనక బిగ్ బ్రదర్స్ అని చెప్పేసి ఈ వార్త ఇచ్చింది. వాళ్ళ ఆర్త వాళ్ళ బాధలు చూడాలి, వాళ్ళ కథలు చూడాలి. ఎందుకంటే బసవతారకం బస్తీలో మేము ఏండ్ల తరబడి గుడిసెలు వేసుకొని ఇల్లు కట్టుకుంటూ ఉంటున్నాం. ఆధార్ కార్డు, రేషన్ కార్డులు, విద్యుత్, నీటి ఉన్నాయి. కొందరు మా మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తూ మమ్మల్ని కొట్టి భూములు గుంజుకుంటున్నారు. ఇజ్రాయెల్ను మురాయించి దాడులు చేస్తున్నారు. న్యాయం చేయాల్సిన అధికారులు భూములపై కబ్జాదారులకు ఎన్ఓసి ఇచ్చిండ్రు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూడు పాపం వాళ్ళకి గూడు లేక ఒక్కొక్కరు మీరేమో మీరు రాజకీయ నాయకులు మంచి ఏసీ రూములు, పెద్ద పెద్ద భవంతులు, అద్దాల మేడలు కట్టుకుని ఉంటారు. కనీసం వాళ్ళు గోడలు కూడా కట్టుకునే ప్లేస్ లేదు. గుడ్డలు కట్టుకొని చిన్న చిన్న నిర్మాణాలు చేసుకుంటే వాళ్ళని కూల్చడానికి మీకు ఎట్లొస్తాను సార్? మనసు ఎట్లొస్తుంది? ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. యూరియా బస్తాల దంద అంటారు, దాని జర ఆపేటట్టు చూడాలి. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇది కల్తీకల్లుకు సంబంధించిన వార్త ఇచ్చిండ్రు, ఇది జరుగుతూనే ఉంటుందా? ఎందుకంటే ఇదంతా పేదోళ్ళు కదా. మిమ్మల్ని పని ఈ రోజు ఉంటుంది, రేపు పొద్దుగాల మళ్ళీ అయినా స్టార్ట్ చేస్తాడు. వాళ్ళపైన చర్యలు ఉంటాయి, వాళ్ళపైన చర్యలు తీసుకోరు. చర్యలు తీసుకుంటే ఇలాంటి మాఫియా జరుగుతుందా సార్? నిజంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంటే వాటిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్.